అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీకేది ఇష్టమో అడుగుడి, అనుగ్రహింపబడును. యోహాను 15:7. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. ఆమేన్. కీర్తన 24వ వచనంలో చెప్పబడినట్లుగా మన కోరికలను సిద్ధింపచేసి మన ఆలోచన యావత్తు సఫలపరచవలనని, 5వ వచనంలో చెప్పబడినట్లుగా మన ప్రార్థనలన్నీ సఫలపరచవలనని దేవుని అభీష్టమై ఉన్నది. అయితే మనం అడిగినవన్నీ చాలాసార్లు పొందుకోలేకపోతా ఉంటాం. దానికి కారణాలు గమనించినట్లయినా మొదటి యోహాను 5:14, ఆయన చిత్తానుసారంగా మనం ఏమి అడిగినను ఆయన మన మనవి ఆలకిస్తాడు. యాకోబు 4:3, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకే దురుద్దేశంతో అడుగుదురు కనుక మీకేమీ దొరకటలేదు. అలాగే 1వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు చూస్తే, ప్రభు వల్ల తనకేమైనా దొరకవాలని తలంచినట్లయితే, మీకు కొదువుగా ఉన్నది అడిగినట్లయినా, ఏమాత్రము సందేహించక అడిగినట్లయినా, మరి విశ్వాసంతో అడిగినట్లయినా, ద్విమనస్తత్వంతో అడగక ఉండినట్లయినా ఆయన తప్పక ధారాళముగా దయచేవాడు. మత్తయి 7:7 నుంచి 11 వచనాలు చూస్తే, దేవుని మనం ఏది అడిగినప్పటికీ మన తండ్రి మంచివాడు, మంచి చేయువాడునై ఉన్నాడు కనుక ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను మాత్రమే ఇస్తాడు. మొదటి పేతురు పత్రిక 3:9, కొందరు ఆలస్యం ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గురించి ఆలస్యం చేయవాడు కాడు గాని మొదటి పేతురు 5:6 వచనంలో చూస్తే తగిన సమయంలో అనుగ్రహించేవాడు. యెషయా 49:8, అనుకూల సమయమందు మన మొర ఆలకించి ఉత్తరం ఇచ్చే దేవుడు. యెహెజ్కేలు 39:8లో దేవుడైన యెహోవా సెలవిచ్చినట్లుగా ఆయన తెలియచేసిన సమయమున అది జరుగును. అంతేకాదు, కీర్తన 69:13లో చెప్పినట్లుగా ఆయనకు అనుకూల సమయంలో ప్రార్థించాల్సిన వారమని, 119, 126 కీర్తన దేవుడు తన క్రియను జరిగించుకున్నట్టుకు కొన్ని సమయాలు ఉంటాయని గుర్తించవలసిన వారం. Praise lord. దేవుడు మనకిష్టమైనవన్నీ మనం అడిగినవన్నీ అనుగ్రహించి ఆశీర్వదించే దేవుడే. అయితే మనము ఆయనను అడిగే ముందు మనము ఆయనలోనే నిలిచి ఉన్నామా? ఆయన చిత్తానుసారమైనదేనా అడుగుతున్నాం? మనం దురుద్దేశంతో మన భోగాల నిమిత్తం అడుగుతున్నామా? మనం అడిగేది మనకు కొదువుగా ఉన్నదేనా, లేక ఏది అడుగుతున్నాం? సందేహంతో, ద్విమనస్తత్వంతో సందేహాలు ఉంచుకొని అడుగుతున్నామా? విశ్వాసంతోనే అడుగుతున్నామా? ఆలోచన మరి అంటే ఆయన ఆలోచించిన సమయంలో, ఆయన అయితే ఆయన తగిన సమయంలో, అంటే ఆయన ఆలోచించిన సమయంలో, ఆయన చెప్పిన సమయంలో, అనుకూలమైన సమయంలో అనుగ్రహిస్తాడు. గనుక వీటన్నిటినీ మన మనస్సును గ్రహించిన వారమే. ఆలస్యం అవుతున్నా, అనుగ్రహించబడకపోయినా కృంగుబాటుకు అవకాశము ఇయ్యక మరి వీటన్నిటిని పరిశీలించుకుంటూ ప్రభుని అర్థం చేసుకుంటూ ప్రయత్నించవలసిన వారం కదా. అవును. మరో అద్భుతమైన విషయం ఏమంటే, మనం ఆయన్ని ప్రేమించిన వారం అయితే వీటన్నిటిని పరిశీలించుకుంటూ మొదలుపెట్టినప్పుడు ఆయన ఇష్టమే మన ఇష్టం అయిపోతుంది. అంతేకాదు, ఆయన్ను ఇది అడగాలి, అది ఇది అడగాలన్న కోరికలే ఉండవు. మరో విషయం ఏమంటే, ఆయన నీతిని రాజ్యాన్ని వెతుకుట్లో బిజీగా ఉన్నవారమైతే మన కోరికలు, మన లోట్లు, మన కొదువులు అన్నీ వాటంతటా అవే అనుగ్రహించబడినట్లు సమస్తమును సమకూర్చి పెడతా ఉంటాడు మన దేవుడు. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మంచి వాటిని, మేలైన వాటిని మంచి సమయంలో మాకు అనుగ్రహించి మమ్మల్ని తృప్తిపరిచే దేవుడవు నీవు. మాకున్నందులకు అట్టి ధన్యతకై స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము నిత్యము నీలోనే నిలిచి ఉండే భాగ్యము మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ బ్రతిమాలుకుంటూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.